హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఇంకా చపాతీ పిండి కలిపేసి అయితే పెట్టేసుకున్నాను ప్రొద్దుటే. ఎందుకంటే ఇంకా పిల్లలకి వచ్చేసి ఇంకా కాలేజ్ ఇంకా హాఫ్ డే కదా, అందుకని ఇంకా 7కే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అందుకని కంగారు కంగారుగా కాఫీ అలాంటివి ఏమన్నా ఉంటే తర్వాత తాగుదాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసి ఇంకా ఆలు అయితే ఇంక ఇలా కట్ చేసుకుని ఇంకా అంటే శుభ్రంగా కడిగి తెచ్చేసుకుని ఇంక ఇలా కట్ చేసి కుక్కర్లో ఉడికించేస్తున్నాను. ఇంక తొందరగా అయిపోద్ది, కర్రీ చేసేద్దామని చెప్పి. ఇంకా మా వాడు ఒక పక్క నుంచి కంగారు పెట్టేస్తున్నాడు, అయ్యిందా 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 అని చెప్పేసి. ఇంకా నేను ఏంటంటే ఇంకేమి నానపెట్టలేదు, ఇడ్లీ దోశకి ఏమి నానపెట్టలేదు. ఇంకా అవన్నా ఏదన్నా కూడా ఇంకా అదే టైం అవుతుంది. ఈ బంగాళదుంప అయితే బాగాలేదు, ఇంకా దాన్ని పక్క తీస్తాను. ఇదైతే మొన్న పాలు విరిగిపోయినాయి కదా, ఇంకా అది పన్నీర్ కింద వడకట్టేసి అలా ఉంచేసాను. క్యూబ్స్ కింద అంతలా క్లాత్లో పెట్టేసి అవి వాటర్ పోయేలా చేసి అంత అలాగే నేను ఉంచలేదన్నమాట. మామూలుగా వాటర్ అంతా తీసేసి ఇంకా అలా బౌల్లో వేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇది బుర్జీ అలాంటివి చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా కర్రీ కోసం అయితే ఇంక ఇక్కడ ఒక చిన్న కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని అందులో పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ ఇవన్నీ వేసేసి అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా సింపుల్గా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇలాగ మనం క్యూబ్స్ కింద అయితే నేను ఉంచలేదు, ఎలాగన్నా కర్రీ చేసేసుకోవచ్చు. ఇలాగ బుర్జీ కింద చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి అయితే వేయించేసుకోవాలి. ఇది కూడా చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంక చపాతీకి పూరీకి అదిరిపోతుంది. ఇంకా మా అబ్బాయి కంగారు కదా ఓ పక్కన, ఇంకా కంగారు కంగారుగా ఇంకా టిఫిన్ రెడీ చేసేస్తున్నాను. తర్వాత కాఫీ తాగుదాంలే అని చెప్పేసి ముందు రెడీ చేసి వాడికి ఇచ్చేసాను అనుకో, ఇంకా వాడు తినేసి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడు కాఫీ పెట్టుకుందాంలే అన్నట్టుగా ఇంకా ముందు ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా నిన్నైతే తొందరగానే మిల్క్ తెచ్చేసుకున్నాము, మళ్ళీ ఎక్కడ అయిపోతాయా అని చెప్పేసి. కాకపోతే ఇంక కాఫీ తాగడానికే టైం పట్టేసింది. ఇంకెప్పుడెప్పుడు తాగుదామా అని చూస్తున్నాను నేనైతే. ఇంకా తొందరగా రెడీ చేసేస్తున్నాను. ఇక్కడ కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే కొంచెం వేస్తున్నాను. అలాగే కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం బుర్జీ కింద ఆలు పన్నీర్ బుర్జీ కింద అయితే చేసేస్తాను, చాలా బాగుంటుంది. అదే మామూలుగా పన్నీరుతో బుర్జీ చేస్తే కొంచెం ఏంటంటే హెవీగా ఉంటుంది, తినడానికి కొంచెం ఇదిగా ఉంటుంది కదా. అందుకే కొంచెం ఆలు కూడా వేసేసామంటే రెండు చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో కొంచెం కారం కూడా వేసేసి ఇంకా అందులో కొంచెం అయితే వాటర్ వేసేసుకుని కొంచెం అది కొంచెం దగ్గర పడిన తర్వాత ఏంటంటే ఇంకా ఆలు పన్నీరు రెండు కలిపి వేసేస్తాను అనమాట. ఇంకా సింపుల్గా అయిపోతుంది. సింపుల్గా ఉన్నా కూడా చపాతీకి కానీ పూరికి కానీ అదిరిపోతుంది. ఇంక ఇక్కడ నేను పన్నీరు కొంచెం పెట్టుకున్నాను కదా, ఇంకా అదంతా వేసేస్తున్నాను.
వేసేసి ఇంకా మనం చక్కగా చిన్న చిన్న ముక్కల కింద ఆలూని అలాగా గరిటెతో కట్ చేసేసుకొని ఇంకా బుర్జీ కింద చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. అంటే ఒక్కొక్కసారి పన్నీర్ క్యూబ్స్ చేయలేనప్పుడు కొంచెం ఇలా వడగట్టేసుకుని ఇలా కాపులో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుంటే బుర్జీ కింద అయితే చక్కగా రెడీ అయిపోద్ది. క్యూబ్సే కావాలి, పన్నీర్ ఇలాగే చేయాలి అలాగే చేయాలని కాకుండా అప్పుడప్పుడు మన టైంని బట్టి ఇలా కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. బుర్జీ అయితే అద్దరిపోయింది ఇవాళ. ఇంక ఇక్కడ కర్రీ రెడీ చేసేసాను. ఓ పక్కన వాడికి చపాతీ కూడా కాల్చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ప్రతిరోజు ఇలాగే ఉంటుంది, ఇంక నాకు హడావిడిగా ఉంటుంది. ఇంకా 7కే వెళ్ళిపోతారు కదా పిల్లలు, కొంచెం ముందు టిఫిన్ అయితే రెడీ చేసేయాలి వాళ్ళకి. ఇప్పుడైతే కాఫీ పెట్టుకుంటున్నాను. ఒక్కరోజు కాఫీ తాగలేదు, ఎన్నో రోజుల నుంచి తాగట్లేదు అన్నట్టుగా అయిపోయింది నా పని అయితే. ఇంక ఇప్పుడైతే స్ట్రాంగ్గా అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ కాఫీ తాగేస్తున్నానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. ఇంక ఇది కూడా మనం తాగకపోతే ఇంకా పని చేయలేం కదా, ఏదో ఒకటి తాగాలి కదా మనం. కొంచెం ఫాస్ట్గా కొంచెం మన మైండ్ ఫ్రెష్గా ఉండాలంటే ఏదో కాఫీయో టీయో ఏదో తాగి పని చేయాలి, లేదంటే ఇంకేం చేయబుద్ధి కాదు. ఇంకా కొంచెం మందికి అయితే ఇంకా అలవాటే ఉండదు, ఇంకే బాధ లేదు. ఇలా అలవాటు చేసుకుంటే ఇంకా మనసు దాని మీదే పీకుతూ ఉంటుందన్నమాట. అయ్యో కాఫీ తాగాలి తాగాలి తాగాలని. నాకు పెద్ద అలవాటుగా ఏం కాదు, కానీ నేను వద్దు అనుకుంటే మానేస్తాను. ఇప్పుడు ఏదో ఇంక తాగుతున్నాను, ఏదో ఒకటి తాగాలి కదా మనం, పొద్దున్న లెగిసి బోల్డు పని చేస్తాం కదా, ఏదో ఇది తాగితే ఏంటంటే ఇంకా హుషారుగా పని చేస్తామని ఒక నమ్మకం అంతే. ఇంక ఇక్కడైతే ఇంక చపాతీ ఇంకా కాల్చేస్తున్నాను, ఒక్కొక్కరికి ఇచ్చేస్తున్నాను. ఇంక మా అబ్బాయి అయితే తినేసి వెళ్ళిపోయాడు. కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చితే కనుక. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది మాత్రం కామెంట్ పెట్టండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక నైట్ ఇంకా నిన్నటి వీడియో పెడుతున్నప్పటికీ చాలా టైం అయితే అయిపోయిందండి. ఎందుకో అసలు ఏంటంటారు దాన్ని, అప్లోడ్ చేస్తుంటే అస్సలకే అవ్వట్లేదు అన్నమాట. ఇంకా 11 గంటల వరకు ట్రై చేసి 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 ఇంకాస్త తలపోటు ఎక్కువైంది. ఎందుకు వచ్చిందిరా దేవుడా అని చెప్పేసి ఫోన్ పక్కన పడేసి ఇంకా పడుకున్నాను, నా వల్ల కాదు అని చెప్పేసి. ఎందుకో ఒక్కోసారి నెట్ ప్రాబ్లమా ఏం ప్రాబ్లమా నాకైతే తెలీదు. ఇంకా వీడియో పెడుతుంటే అస్సలకే అవ్వట్లేదు అన్నమాట. ఇంకా నేను ఇంకా ట్రై చేసేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంక పడుకుని ప్రొద్దుటే లేచి లేవంగానే ముందు వీడియో పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ నిన్నటి వీడియో అన్నీ డిలీట్ చేయాలి, ఈరోజు తీసిన వీడియో మళ్ళీ పెట్టాలి అంటే మళ్ళీ కొంచెం ఇదో మనకి వీడియో తీయడానికి ఉండాలి కదా అని చెప్పేసి అవన్నీ డిలీట్ చేయాలి కదా అని చెప్పేసి ప్రొద్దుట 6 గంటలకు పెట్టేసాను అనమాట. ఈరోజు వచ్చేసి ఇంక అసలు వంట పని అయితే లేదండి. నిన్నటి చేపల పులుసు ఉంది కదా! ఇంకా అదే సర్దేసుకుంటాము. నిన్న కొంచెం చేపల పులుసు ఎక్కువగానే పెట్టాను కదా! ఇక్కడ మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దానికోసం అయితే ఈరోజు నాకైతే వంట అయితే లేదండి. ఇక్కడైతే నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే ఇంకా టిఫిన్ చేసేసి ఇంక ఇక్కడ రైస్ పెట్టేస్తున్నాను. అంటే వంట లేదు అంటే కూర ఉంది కనుక కూర అవసరం లేదు. రైస్ మాత్రం వండేస్తున్నాను. ఇప్పుడు అమ్మ నేను బయటకు వెళ్తున్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకో పక్కన రైస్ పెట్టేసి ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం టీ పెట్టేసుకుంటున్నాము. ఇంకా టీ తాగేసి ఇంకా బయటకైతే వెళ్తాం అన్నమాట. ఇంకా టిఫిన్ తిన్న గిన్నెలు అవన్నీ కడిగేసి అయితే ఇంకా పక్కన పెట్టేసాను. నేను దగ్గర నుంచి వీడియో తీసినప్పుడు స్టాండ్ పెట్టాను కదా! గిన్నెల స్టాండ్ అక్కడే పెడతానమాట. అక్కడే పెట్టేసి నేను ఫోన్ పెట్టేసి అయితే వీడియో తీస్తూ ఉంటాను. అందుకనే నేను గిన్నెలు కడగను. తర్వాత వీడియో అంతా అయిపోయిన తర్వాత కడగడము, లేదంటే కడిగేసి మళ్ళీ ఒక పక్కన పెట్టడం అలా జరుగుతది. ఇలా దూరం నుంచి తీసేటప్పుడు ఇంకా అవసరం లేదు. దగ్గర నుంచి తీసినప్పుడు ఆ ప్లేస్ ఖాళీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకా టీ పొడి అయిపోయింది. ఇంకా టీ పొడి మొత్తం ఆ డబ్బాను దులిపేస్తున్నాను. కింద పడి టీ పొడి కింద ఒలిగినా మనం భరిస్తాం గానీ, ఆ డబ్బాలో మాత్రం ఉండకూడదన్నమాట. అందుకే దాని లోపల ఉన్నది మరి కొట్టి కొట్టి మరీ వేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే కాఫీ పొడి కూడా ఈ ప్యాకెట్స్ అన్నీ ఒక బాటిల్లో అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను నేను. ఇలా ప్యాకెట్లు అయితే మనకి ఏంటంటే కలుపుకోవడానికి సింపుల్‌గా ఉంటది. ఎక్కువగా తెచ్చుకున్నా కూడా మనం అస్తమానం మూత తీయడం, పెట్టడం వల్ల ఏంటంటే అది గడ్డ కట్టేస్తది. అందుకోసమని నేను ఇలాగా వాడుతూ ఉంటాను. ఇదైతే కరెక్ట్‌గా ఒక్క ప్యాకెట్ ఇద్దరికి, లేదంటే ఎప్పుడైనా స్ట్రాంగ్‌గా తాగాలంటే 2 ప్యాకెట్లు ఇద్దరు అలా మాట. అలా కలుపుతాను. నేనెప్పుడు ఒక ప్యాకెటే కలుపుతానమాట. స్ట్రాంగ్‌గా తాగితే 2 వాడతాను. కరెక్ట్‌గా సరిపోతది. ఒక లెక్కగా ఉంటది. ఇంకా అవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా అలా బాటిల్లో రెడీ చేసేసాను. ఇంక ఇక్కడ చక్కెర కూడా నిండుకుంది. ఇంకా అది కూడా వేసేసి పెడుతున్నానమాట. కాఫీ పొడి, టీ పొడి, చక్కెర 3 కూడా ఒకేసారి నిండుకున్నాయి. ఇంక ఇవన్నీ వేసేసి మళ్ళీ ఆ ప్లేస్‌లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చేపల పులుసు ఉంది కదా! అది నిన్న నిన్న కూడా చాలా బాగుంది. ఈ రోజుకి ఇంకా బావుంటది. ఇంకా మధ్యాహ్నం అదే సరిపెట్టుకొని ఇంకా నైట్ ఏ చపాతీయో, ఏ కర్రీయో ఏదన్నా లేదంటే గుడ్లు కర్రీ ఏదో చేసేస్తాను. ఇంకా వంట ఏమీ లేదు కదా అని చెప్పేసి ఇంకా బయటకైతే వెళ్తున్నమాట. ఇక్కడ కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో పక్కన రైస్ పెట్టేసి ఇంక రైస్ కూడా వండేసి వెళ్ళామంటే ఇంక వచ్చిన తర్వాత చక్కగా భోంచేసేయడానికి అవుతది కనుక ఇంకా రైస్ కూడా వండేసాను. బయటికెళ్ళామంటే కొంచెం అటు ఇటు టైం అవుతది కదా! అందుకని రైస్ కూడా పెట్టేసాను. లేదంటే మనం బయటికెళ్ళాం ఇంకా అయ్యో! రైస్ వండాలి, రైస్ వండాలి అని చెప్పేసి మళ్ళీ అనుకుంటాం కదా! ఇంక మనసులో అదే వస్తది. అందుకే ఇంక వండేసుకుని వెళ్ళిపోయామంటే ఇంకే బాధ ఉండదు.
ఇంకా అమ్మ అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. ఇంక ఇద్దరం టీ తాగేసి అయితే ఇప్పుడు బయలుదేరుతాము. ఇంకెక్కడికెక్కడికి వెళ్ళాము ఏంటన్నది ఇప్పుడు మీరు చూసేయండి. ఈరోజు వంట లేదు కదా, మనం సరదాగా అలా చూసేయండి. మీరు కూడా వచ్చేయండి షాపింగ్కి. ఏం కాదు, నేను బ్యాంగిల్స్ అవి అమ్మ నేను కొనుక్కున్నాము. ఇంకా చిన్న చిన్న షాపింగ్ అవి చేసుకుని ఇంకా అప్పుడైతే వచ్చాము. ఇంకా గాజులు ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను, బాగుంటాయి అన్నమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా గాజులు కూడా అన్నీ పాతగా అయిపోయినాయి, అవన్నీ పక్కన పెట్టేశాను. ఇంకా మళ్ళీ కొంచెం కొత్తవి తీసుకుంటున్నాను అనమాట. బాగా నాకు ఇష్టం గాజులు అంటే చాలా ఇష్టం, అందుకని ఎప్పుడు గాజులు తీసుకుంటాను. ఏం కొన్నా కొనకపోయినా గాజులు మాత్రం తీసుకుంటాను. ఇంకా అమ్మను కూడా తీసుకోమని చెప్పాను. చాలా బాగున్నాయి. మరి ఓల్డ్ మోడల్ న్యూ మోడల్ నాకైతే తెలియదు, అదేదో నచ్చింది తీసేసుకోవడమే. ఇక్కడ ఏవో చూపించింది అమ్మాయి గాజులు వచ్చేసి, సరేలే ఇచ్చేసేయలే అని చెప్పాను నేను. వేసి చూస్తుంది ఎలా ఉన్నాయి ఏంటనేసి. మెరూన్ కలర్ అనుకుంటాను, మెరూన్ కలర్ ఒకటి తీసుకున్నాను, ఒకటేమో వైలెట్ కలర్ తీసుకున్నాను, ఇంకో కలర్ వచ్చేసి పింక్ కలర్ తీసుకున్నట్టున్నాను. అవన్నీ ఒకసారి వేసి చూస్తుంది. ఇంకా అవి ఇవని కాదులే, ఏదైనా తీసుకుంటాను నేను, నాకు బాగానే అనిపిస్తాయి. మొన్నంతా ప్లెయిన్ వేసాను కదా, ఇప్పుడైతే డిజైన్ తీసుకున్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే గ్రీన్ ఏవో తీసుకుంది. ఇంక ఈ రోజంతా షాపింగ్ అయిపోయిందన్నమాట. కొంచెం బాగుంటే చాలు, ఇంకా అసలు ఇంట్లో కుదురుగా ఉండమన్నమాట. ఇలా బయటికి షాపింగ్ అని అలా వెళ్తూ ఉంటాము. ఇంక ఇక్కడైతే షాపింగ్ అయితే అయిపోయింది. ఇంక అన్నీ ప్యాక్ చేసేస్తుంది. ఈరోజు ఇంకా వంట వీడియో అయితే ఏమీ లేదు ఇంకా, అందుకని ఇంకా ఇలా సింపుల్గా మేము షాపింగ్కి వెళ్ళింది మాత్రమే పెట్టాను. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత అయితే అమ్మ అయితే సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళింది. అమ్మ ఏవో తీసుకుంటానంటే మళ్ళీ అమ్మని తీసుకుని అక్కడికి వెళ్ళానమాట. ఈ రోజంతా షాపింగ్ అయిపోయింది.
నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా అమ్మ అన్నీ చక్కగా తీసుకుంటుంది. నేనైతే అన్నీ స్లిప్ మీద రాసుకుని మర్చిపోతూ ఉంటానన్నమాట. అమ్మ అయితే అన్నీ చాలా బాగా గుర్తు ఆవిడకి, అస్సలు ఇంకా మర్చిపోయినన్న మాటే ఉండదు. చక్కగా ఏ స్లిప్పు రాసుకోకుండా అన్నీ చక్కగా తీసుకుంటుంది. ఇంక మనమైతే ఇంక అన్నీ రాసుకోవాలి. లేదంటే ఉన్నదే మళ్ళీ తెచ్చేసుకోవడం అలా మళ్ళీ అలా ఉంటుంది. అందుకోసం అన్నీ రాసుకుని పట్టుకెళ్తాను నేనైతే. అన్నీ గుర్తే అమ్మకి, చాలా బాగా గుర్తుపెట్టుకుంటుంది. మా యానంలో సూపర్ మార్కెట్ అండి ఇది. ఇంకెప్పుడు ఇక్కడే తీసుకుంటాం మేము. ఇంకా నెల నెల నెలకు ఒకసారి అన్నీ తెచ్చేసుకుంటాం. అన్ని ఎక్కువగా అన్ని సూపర్ మార్కెట్ ఒక రెండో మూడో ఉంటాయి మా ఊర్లో అంతే. ఇంకా అందులో ఒక్కోసారి ఇక్కడికి తీసుకుంటాము. ఇంటికి దగ్గరగా ఉన్నది కూడా ఒక్కొక్కసారి వెళ్తూ ఉంటాం అన్నమాట. అక్కడ కొన్ని ఉంటే కొన్ని ఉండవు అనేసి మళ్ళీ ఇందులో అయితే ఇంకా అన్నీ ఉంటాయని చెప్పేసి కొంచెం దూరం అయినా కూడా, పెద్ద దూరం ఏం కాదు, ఒక 15 నిమిషాలు 10 నిమిషాల దూరం అంతే. అంత టైం పడుతుంది. ఇంక ఇక్కడ అన్నీ తీసేసుకున్నాము. ఇక్కడైతే అమ్మ బిల్లు వేయిస్తుంది. ఇంకా అంతా చూసుకుని అయితే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా మధ్యాహ్నం రాత్రి చేపల కూర ఉంది కదా, అది వేసుకుని తినేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి. బై అండి అందరికీ.